చాలా సందర్భాల్లో ఆస్తులకు సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ను ప్రజలు అనుకోకుండా పోగొట్టుకుంటూ ఉంటారు. ఇక ఆ ఆస్తులకు సంబంధించినటువంటి విక్రయం కానివ్వండి, లేదంటే కొత్త ఆస్తులు కొనాలన్నప్పుడు ఆ ఆస్తులకు సంబంధించిన ఒరిజినల్ పత్రాలు లేకుండా చాలామంది ఇబ్బందులు కూడా గురవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఏం చేయాలో కూడా తెలియక చాలామంది దిక్కుతోచని స్థితిలో ఉంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో అసలు ఒకసారి ఒరిజినల్ పత్రాలు పోయిన తర్వాత వాటిని తిరిగి ఎట్లా సంపాదించుకోవాలి, సో మొదటగా ఈ ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది, ఎవరిని అప్రోచ్ కావాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది బోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూస్తూ ఉన్నాం ఆస్తులకు సంబంధించిన పత్రాలు పోతూ ఉంటాయి. సో ఒక్కసారి ఒరిజినల్ పత్రాలు పోగొట్టుకున్న తర్వాత తిరిగి వాటిని ఎట్లా సంపాదించుకోవాలి?
యా శ్రవణ్ గారు, ఇప్పుడు ఇవాళ రోజు చూసుకుంటే చాలా ఇలాంటి కేసులు వస్తున్నాయి మా దగ్గర కూడా. ఏంటంటే వాళ్ళ పాపం ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ, వాళ్ళ హౌస్, వాళ్ళ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఏదో ఒక కారణాల వల్ల వాళ్ళకి పోతున్నాయి.
ఓకే
అవి ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ ఆ హౌస్ ప్రాపర్టీస్ కానీ పోతున్నప్పుడు ఆ డాక్యుమెంట్స్, సో వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి సార్ అని చెప్పి అని అడుగుతున్నారు. సో దానికి ప్రొసీజర్ చెప్తాను ఇవాళ శ్రవణ్ గారు. అదేంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మీ ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ మీ ఇంటికి సంబంధించిన ఆ original sale deed documents including link documents అవన్నీ పోతే మీరు ఫస్ట్ చేయాల్సిన పని మీ నియరెస్ట్ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
okay
వెళ్ళి ఇలా పలానా డాక్యుమెంట్స్ పోయినాయి సార్, అది ఇది, సో ఖచ్చితంగా మీరు ఇది ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పి పోలీస్ వారిని అడగాలి.
okay
కానీ ఇక్కడ ఇంకో ప్రాక్టికల్ ప్రాబ్లం ఇంకోటి ఏమొస్తుందంటే శ్రవణ్ గారు, ఇవాళ రోజు ఏమవుతుందంటే జనాలు కూడా చాలా తెలివి మీరిపోయారు.
okay
వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ని ఎక్కడో బ్యాంక్లో లోన్కి పెడతారు. వాళ్ళు పెట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ బ్యాంక్లో ఇస్తారు, లోన్ తీసుకుంటారు.
okay
చేసుకున్న తర్వాత బయటకు వచ్చి వీళ్ళు ఏం చేస్తారు, కొన్నిసార్లు అంటే అందరిని అనట్లేదు, కొందరు జనాలు ఇలా చేస్తున్నారు, నేను చూశాను ప్రాక్టికల్గా, అందుకని నాకు వచ్చిన కేసుల్లో.
okay
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళీ మా డాక్యుమెంట్స్ పోయినాయని చెప్పి ఇట్లా నేను అలాంటి lawyer దగ్గరికి, పోలీస్ వారి దగ్గరికి వెళ్తున్నారు.
okay
మేమేమో వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించండి అని చెప్తే వాళ్ళు వెళ్ళి పోలీస్ వారి దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. పోలీస్ వారు పాపం నిజంగానే పోయినాయేమో అనుకుని ఎఫ్ఐఆర్ చేస్తున్నారు.
okay
తీరా చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏముంటుంది ఇందులో, ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మా అలాంటి లాయర్లు పేపర్ యాడ్ ఇస్తాం, మా లెటర్ హెడ్ మీద పేపర్ యాడ్ ఇస్తాం, పలానా డాక్యుమెంట్స్ ఇలా పోయినాయి, ఈ 7 రోజుల లోపల మీకు ఈ డాక్యుమెంట్స్ దొరికితే తెచ్చివ్వండి, లేదంటే దీని తర్వాత ఈ ల్యాండ్ మీద ఈ పలానా ప్రాపర్టీ మీద ఎవరైనా హక్కుదారులు అని అనుకుంటే వాళ్ళు వచ్చి మా దగ్గర రావాలి, మీరు రాకపోతే ఈ డాక్యుమెంట్స్ దొరికినా మా దగ్గర రావాలి, లేకపోతే మీరు హక్కుదారులు అనుకుంటే మా దగ్గరకు వచ్చి క్లెయిమ్ చేయాలి, లేదంటే ఇది పలానా వ్యక్తిది కాబట్టి అతనిదే అని ఇది మేము అనుకుంటాము, అండ్ దాని పరంగా దీని మీద ఏం రిజిస్ట్రేషన్స్ అని ఇంకా అవతల వాళ్ళకి సంబంధం ఉండదు అన్నట్టుగా మేము ఒక పేపర్ యాడ్ ఇస్తాం.
okay okay
ఆ పేపర్ యాడ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వీళ్ళు సీసీ కాపీస్ అప్లై చేయాలి. సదరు ఎస్ఆర్ఓ ఆ లోకల్ అది ఆ ప్లాట్ కానీ ఆ ఇల్లు కానీ ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కింద వస్తుందో, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కింద, ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు సీసీ కాపీస్ అప్లై చేయాలి.
okay
చేసి ఈ సీసీ కాపీస్, ఎఫ్ఐఆర్, మా paper ad plus NOC, no objection certificate ఒకటి తీసుకోవాలి మా అడ్వకేట్స్ దగ్గర.
okay
అంటే మేము 7 రోజులు అయిన తర్వాత, మేము 7 రోజులు టైం పెడుతూ ఒక పేపర్ యాడ్ ఇస్తాం కదా, ఆ 7 రోజులు అయిన తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎవరు రాలేదు, ఒకవేళ నిజంగా ఎవరు క్లెయిమ్ చేయడానికి రాకపోతే ఆ పేపర్స్ కానీ ఆ ల్యాండ్ని కానీ, సో ఎవరు రాలేదని చెప్పి మేము ఒక ఎన్ఓసి ఇస్తాం.
అవును అవును
సో ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు నెక్స్ట్ ఆ ఇల్లును అమ్ముకోవడం అలాంటివి చేసుకోవచ్చు. అవే ఇంకా ఈ ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఇవన్నీ ఒక ఒరిజినల్ డాక్యుమెంట్స్ కింద పెట్టుకొని వాళ్ళు ఇంకా ఆ ల్యాండ్ని కానీ ఆ ఇల్లుని కానీ అమ్ముకోవచ్చు.
ఓకే
సో చాలామంది ఇవాళ రోజు ఏం చేస్తున్నారంటే ఈ బ్యాంక్ లోన్స్ తీసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ సదరు బ్యాంక్లో పెట్టి, కానీ బయటకు మాత్రం మా డాక్యుమెంట్స్ పోయినాయని చెప్పి ఇట్లాంటి ఎఫ్ఐఆర్లు అవి చేపించి అడ్వకేట్స్ని కానీ పోలీసుని కానీ తప్పుదోవ పట్టించి పాపం వాళ్ళని మిస్లీడ్ చేసి ఇలాంటి పనులు కూడా చేస్తున్నారు.
ఓకే
సో అలాంటివి చేయకండి, ఎందుకంటే దాని తర్వాత ఏదో విధంగా బ్యాంక్ వాళ్ళకి తెలుస్తుంది, దాని తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. సో ఎవరైతే మాలాంటి అడ్వకేట్స్ అండ్ పోలీస్ వాళ్ళు మీకు హెల్ప్ చేయడానికి ఇవన్నీ చేసామో మేమే మీ మీద కంప్లైంట్ ఇచ్చి మీ మీద కఠినాది కఠిన చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. సో అలాంటివి చేయొద్దని చెప్పి నేను ఈ విధంగా కూడా చెప్తున్నాను ఇవాళ రోజు.
ఓకే.
బట్ మీకు ప్రొసీజర్ అయితే అర్థమైంది కదా. ఒకవేళ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పోతే first you have to give FIR పోయినట్టు, ఆ ఎఫ్ఐఆర్ కాపీ పెట్టి నెక్స్ట్ పబ్లిక్ పేపర్ యాడ్ ఇవ్వాలి.
అవును.
7 రోజులు సమయం తీసుకొని 7 రోజులు సమయం ఇస్తున్నాం అన్నట్టుగా ఆ పేపర్ యాడ్ 7 రోజులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే advocate గారి దగ్గర నుంచి మీరు ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎవరు రాలేదు క్లెయిమ్ చేయడానికి అని చెప్పి.
ఓకే.
అండ్ ఆల్సో ఎస్ఆర్ఓలో మీరు సీసీ కాపీస్ ఎవరైతే ఏదో ఒరిజినల్ కాపీస్ పోయినాయో వాటి సీసీ కాపీస్ దొరుకుతాయి మీకు, ఎవరైనా అప్లై చేయొచ్చు ఎస్ఆర్ఓకి వెళ్ళి.
ఓకే.
సో సీసీ కాపీస్ తీసుకోవాలి. ఇవన్నిటిని పెట్టుకొని మీరు ఆ నెక్స్ట్ ఆ ల్యాండ్ కానీ ఇల్లు కానీ ఫ్యూచర్లో అమ్ముకోవడానికి ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఎస్ఆర్ఓ ఇచ్చేటువంటి ఆ సీసీ కాపీస్ ఒరిజినల్ పత్రాలతో సమానం అనుకోవచ్చా? వాటి ద్వారా అన్ని రకాలైనటువంటి పనులు చేసుకోవచ్చా?
అంటే సీసీ కాపీస్ ఒక్కటే ఒరిజినల్ కింద పరిగణించాము ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ డాక్యుమెంట్స్ పోయినాయి కాబట్టి సీసీ కాపీస్ అనేది ఎవరైనా అప్లై చేయొచ్చు.
ఓకే.
శ్రవణ్ గారు మీరు చేయొచ్చు, నేను ఇప్పుడు ఒక పలానా ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ మీద థర్డ్ పార్టీ కూడా ఎవరైనా వచ్చి ఆ సీసీ కాపీస్ అప్లై చేయొచ్చు.
అవును. ఓకే.
అది ఉన్నంత మాత్రాన వాళ్ళ ఓనర్షిప్ ఉన్నట్టు కాదు. ఆ సీసీ కాపీస్లో కాకపోతే ఎట్లాగో ఆ పాత ల్యాండ్ డాక్యుమెంట్స్నే సీసీ కాపీస్ కింద ఇస్తారు కాబట్టి అందులో మీ పేరు ఉంటుంది, మీ పేరు మీద మీ కుటుంబంకి సంబంధించిన ల్యాండ్ అయితే వాళ్ళ పేరు ఉంటుంది కాబట్టి ఆ సీసీ కాపీస్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది.
అవును.
అదొకటి. ప్లస్ మీరు ఎఫ్ఐఆర్ చేయించాలి, ప్లస్ ఇట్లా lawyer తో పేపర్ యాడ్ అండ్ ఎన్ఓసి తీసుకోవాలి.
అవును.
ఇవన్నీ ఉంటేనే అప్పుడు అవన్నీ కలిపితేనే ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కింద ఆ ల్యాండ్ మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ కింద పరిగణించబడతాయి.
Okay.
At the same time Shravan గారు, వీటితో పాటు మీరు ఇంకోటి ఏం చేయాలంటే, నేను ఇచ్చే సలహా జనరల్ నా క్లయింట్స్కి నేను ఏమిస్తానంటే, ఈ డాక్యుమెంట్స్ని పెట్టుకొని నెక్స్ట్ మీరు ఐదర్ మీ కుటుంబ వ్యక్తుల్లో ఎవరికైనా గిఫ్ట్ డీడ్ కింద కానీ, లేకపోతే సెటిల్మెంట్ డీడ్ కింద, ఒకవేళ జాయింట్ ప్రాపర్టీ అయితే సెటిల్మెంట్ డీడ్, లేదంటే గిఫ్ట్ డీడ్ కింద మీ కుటుంబ వ్యక్తులకు ఎవరికైనా ఇచ్చినట్టుగా పెట్టుకుంటే ఇది ఒక కొత్త డాక్యుమెంట్ మీకు ఏర్పడుతుంది.
ఓకే. ఓకే.
ఇదివరకు పాత డాక్యుమెంట్ ఎలాగో పోయింది కాబట్టి ఇవి పెట్టుకొని ఈ గిఫ్ట్ డీడ్ కింద ఏమైనా మీరు చేయించుకొని మీ కుటుంబ సభ్యులకి ఎవరికి ఇచ్చినట్టు పెట్టుకుంటే ఆ సదరు ట్యాక్స్ కట్టి మీకు ఇది ఒక కొత్త డాక్యుమెంట్ ఏర్పడుతుంది.
Original document. అవును.
అండ్ కొత్త ఎంకంబరెన్స్ సర్టిఫికేట్లో ఈ కొత్త డాక్యుమెంట్ కూడా మీ పేరు రిఫ్లెక్ట్ అయ్యే విధంగా మీరు చూసుకుంటే అది రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఎట్లాగో ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎస్ఆర్ఓలో గిఫ్ట్ డీడ్.
ఓకే.
సో ఆ విధంగా ఇది కొత్త ఈసీలో మీ ఎవరైతే మీ కుటుంబ సభ్యులకి మీరు ఇద్దాం అనుకుంటారో వాళ్ళ పేరు రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ గిఫ్ట్ డీడే మీకు లేటెస్ట్ సేల్ డీడ్ లాగా మీకు పరిగణించబడుతుంది. రేపటి రోజు అది అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది మీకు.
ఓకే.
అండ్ బ్యాంక్ లోన్స్ కూడా అలా గిఫ్ట్ డీడ్ అలాంటి వాటి మీద అయితే ఈజీగా దొరుకుతాయి మీకు.
ఓకే. అంటే చాలామంది ఒరిజినల్ పత్రాలు లేకుంటే ఆస్తులు కొనడానికి ముందుకు రారు కదా! సో నిజంగా ఎందుకు, దానికి సమస్య ఏంటంటారు?
అదే చెప్తున్నాను, ఎందుకంటే ఒరిజినల్ పత్రాలు లేనప్పుడు అది ల్యాండ్ మీద పక్కింటి వాడిదో ఎవరిదాన్ని ఎవరికి తెలుస్తుంది.
అవును.
ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఒక రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉంటేనే, అండ్ ఆ రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఇప్పుడున్న లేటెస్ట్ సేల్ డీడ్తో పాటు అంతకుముందు ఈ ల్యాండ్ ఎవరి దగ్గర నుంచి కొన్నారో అసలు దాని పుట్టుపూర్వత్రాలు ఏంది. ఎందుకంటే మన దేశంలో ఇవాళ రోజు చూసుకుంటే ఏ ల్యాండ్ అయినా సరే అగ్రికల్చర్ ల్యాండ్సే.
అవును.
పూర్వకాలంలో అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇవాళ రోజు ఫ్యూచర్లో దాన్ని కన్వర్జన్ చేసుకొని, కన్వర్జన్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని వాటిని ప్లాట్ల కింద మార్చి ఒక కాలనీ కింద మార్చి దాని తర్వాత ఆ ప్లాట్లని ఇల్లు మనం కొనుక్కొని ఇల్లులు కట్టించుకుంటాం, ఒక కాలనీలు ఏర్పడతాయి, అంతే కదా.
అవును. అవును.
కానీ ఒకప్పుడు ఇవన్నీ అగ్రికల్చర్ ల్యాండ్సే కదా. సో మనం మినిమం, నేను ఏం చెప్తా అంటే minimum 15 years back link documents సహా అన్నీ క్లియర్గా ఉంటేనే ఒక ల్యాండ్ కానీ ఒక ప్రాపర్టీ కానీ కొనండి మీరు అని చెప్తాను నేను.
ఓకే.
అందుకని ఇలాంటివన్నీ డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి అండ్ సదరు ల్యాండ్ క్లియర్ టైటిల్స్ ఉన్నాయా లేవా ఇలాంటివి తెలుసుకోవడానికి మా అలాంటి అడ్వకేట్స్ని మీరు ఆశ్రయిస్తే మేము క్లియర్గా ఆ డాక్యుమెంట్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చెప్తాము. ఆ డాక్యుమెంట్స్ పరంగా అవన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా మేము చూసి వెట్టింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అంటాం మేము వీటిని. వెట్టింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అంటే డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా మేము వెట్టింగ్ అంటే క్లియర్గా చూస్తాం.
ఓకే.
చూసి అన్ని క్లియర్ టైటిల్స్ ఉన్నాయంటేనే మేము మా క్లయింట్స్కి చెప్తాం మీరు కొనుక్కోవచ్చు, ముందుకెళ్ళచ్చు అని. దాన్ని బట్టి అప్పుడు మీరు కొనుక్కుంటే మీకు ఫ్యూచర్లో ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే. సో అంటే ఫస్ట్లో మనం చెప్పినట్టు ఎఫ్ఐఆర్ దగ్గర కొంచెం ప్రాబ్లం వస్తుంది. సో నిజంగా ఎఫ్ఐఆర్ కావాలంటే సో ఎలాంటి డాక్యుమెంట్స్ మనం అతను చూపించాలి? నిజంగా నాది పోయిందని చెప్పాలి, ఎట్లా చెప్పాలంటే?
మీరు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర ఇప్పుడు ఎంత ఒరిజినల్స్ పోయినా మీ దగ్గర జిరాక్స్లు ఉంటాయి, దానికి సంబంధించిన మిగతా డాక్యుమెంట్స్ అని ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ అన్ని మీరు చూపించి ఇది నా డాక్యుమెంట్స్ అండి, ఇవి ఇంత నేను ఇట్లా పలానా చోట వెళ్తున్నప్పుడు ఇలా పోయినా నావి, అది ఎక్కడ పోయినా తెలియదు, దయచేసి ఎతికి పెట్టండి అంటే ఇవాళ రోజు మీరు చూసుకుంటే ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి పోలీసు వారు కూడా కొద్దిగా అప్రమత్తమై అది నిజమా కాదా వాళ్ళు కూడా కొద్దిగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
అవును.
సో పలానా ఏరియాలో మీరు క్లియర్గా చెప్పగలగాలి ఎక్కడి నుంచి ఎలా పోయినాయి, నేను పలానా ఒకవేళ నేను ఒక వెహికల్ మీద వెళ్తున్నాను, ఆ వెహికల్లో నేను నా డాక్యుమెంట్స్ పెట్టుకున్నాను, పలానా ఏరియా నుంచి వెళ్తుంటే ఆ వెహికల్ మీద నుంచి పడిపోయినాయి ఆ డాక్యుమెంట్స్, లేదా ఎక్కడో పెట్టి పలానా చోట నేను పెట్టి మర్చిపోయాను, అలా మీరు చెప్పగలిగితే పోలీసు వారు అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ చేసి అది నిజమా కాదా అసలు అప్పుడు డాక్యుమెంట్స్ దొరికే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డాక్యుమెంట్స్ని వెతికి పట్టుకునే ప్రయత్నం చేస్తారు పోలీసు వారు.
ఓకే. అవును.
అవి దొరకకపోతే అలాంటి పక్షాన వాళ్ళు ఇంకా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అది ఎతకడం స్టార్ట్ చేస్తారు. ఈ లోపల అది ఎప్పటికీ ఒకవేళ దొరకచ్చు దొరకపోవచ్చు ఆ డాక్యుమెంట్స్ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత.
అవును. అవును.
కానీ ఆ ఎఫ్ఐఆర్ని పట్టుకొని మీరు పేపర్ యాడ్ ఇచ్చుకొని దాని తర్వాత అదే lawyer గారితో ఎన్ఓసి తీసుకొని ఆ సీసీ కాపీస్ అప్లై చేసుకొని దాని ప్రకారంగా నేను చెప్పినట్టు ఇంకా నెక్స్ట్ స్టెప్ గిఫ్ట్ డీడ్ అలాంటివి చేసుకుంటే ఇంకా బెటర్ అనేది నా ఉద్దేశం.
అవును.
ఎందుకంటే ఒకవేళ ఒరిజినల్స్ దొరకకపోతే మీరు ఈ విధంగా మీ ప్లాట్ని ఫ్యూచర్లో అమ్ముకోవచ్చు, కట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
అవును.
దాంట్లో ఏమైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాలంటే మీకు బ్యాంక్ లోన్ కావాలి.
అవును.
బ్యాంక్ లోన్ కేవలం మీ సీసీ కాపీస్ మీద ఎఫ్ఐఆర్ మీద వాటి మీద అంత ఈజీగా రావు.
అవును.
సో ఒక గిఫ్ట్ డీడ్ కొత్త లేటెస్ట్ సేల్ డీడ్ లాగా ఇంకోటి ఏమైనా ఉంటే బాగుంటుంది మీ ల్యాండ్ మీద, అది ఆ డాక్యుమెంట్నే లేటెస్ట్ డాక్యుమెంట్ కింద బ్యాంక్ పరిగణిస్తుంది.
ఓకే.
అలాంటప్పుడు నేను నా క్లయింట్స్ ఇచ్చే సలహా ఏంటంటే ఇలా గిఫ్ట్ డీడ్గా కానీ సెటిల్మెంట్ డీడ్ కానీ ఏదైనా మీరు చేసుకుంటే బెటర్ కదా అని నా ఉద్దేశం.
గిఫ్ట్. సో జనరల్గా ఈ ప్రాసెస్ అంతా కావడానికి ఎన్ని రోజులు పడుతుందట ఒరిజినల్ పత్రాలు పోయిన తర్వాత?
ఒరిజినల్ ఇది పోయిన తర్వాత మినిమం మీరు ఇమీడియట్గా ఫస్ట్ అసలు ఎప్పుడైనా సరే మీ పత్రాలు పోయినా కానీ ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇమీడియట్గా వెళ్ళి మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి.
అవును.
అది ఫస్ట్ చేయాల్సిన పని. ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవాలి. ఎఫ్ఐఆర్ ఇవాళ రోజు నేను చెప్పినట్టు వెంటనే ఇవ్వరు. మీరు ఫస్ట్ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళు ఎత్తుతారు, నిజంగానే మీరు చెప్పేది నిజమని వాళ్ళు నిర్ధారించుకుంటారు.
అవును.
దాన్ని బట్టి ప్లస్ ఇవాళ రోజు మీకు మనం చూసుకుంటే శ్రవణ్ గారు అన్ని రోడ్లలో అన్ని చోట్ల సీసీ కెమెరాస్ కూడా పెడుతున్నారు.
అవును.
సో సీసీ కెమెరాస్ ద్వారా కూడా వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారు. సో అది ఎన్ని రోజులు పడుతుంది అనేది పోలీస్ వారి యొక్క దీని మీద నిర్ణీతమై ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఒక వారం రోజులు తీసుకోవచ్చు, 10 రోజులు తీసుకోవచ్చు, ఎన్ని రోజులు తీసుకోవచ్చు. సో దాన్ని బట్టి మీరు ఎప్పుడు రెగ్యులర్ ఫాలో అప్ చేసుకోవాలి పోలీస్ వాళ్ళతో, ఏమైంది సార్ అని కనుక్కొని ఎప్పటికప్పుడు. ఫస్ట్ మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ కాకపోయినా ఎక్నాలజ్మెంట్ అయితే తీసుకోవాలి కంప్లైంట్లో. ఆ ఎక్నాలజ్మెంట్ ఆధారితంగా మీరు పోలీస్ వారిని ఫాలో అప్ చేస్తే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి లక్కీగా మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ దొరికితే మరీ మంచిది, కేసు సాల్వ్ అయిపోయినట్టే. దొరకలేదు అనుకోండి, వాళ్ళని ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పండి. ఒక వారం రోజుల తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత దొరకకపోతే ఎఫ్ఐఆర్ చేసి మీరు ఇన్వెస్టిగేషన్ మీరు కంటిన్యూ చేయండి సార్, ఎఫ్ఐఆర్ అయితే చేయండి అని చెప్పి మీరు పోలీస్ వారిని అడగాలి కంపల్సరీ. మీ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను చెప్పినట్టు ఈ ప్రొసీజర్స్ అని ఫాలో అయిన తర్వాత దాని ప్రకారం మీరు ముందుకెళ్ళాలి.
Right, thank. So ఇది చూసుకున్నట్లయితే ఒకవేళ ఆస్తులకు సంబంధించినటువంటి ఒరిజినల్ పత్రాలను పోగొట్టుకుంటే మొదటగా కంపల్సరీగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. సో పోలీసులు నమోదు చేసేటువంటి ఎఫ్ఐఆర్ను తీసుకెళ్లి ఆ ఆస్తులు ఎక్కడైతే ఉంటాయో ఆ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఆర్ఓలో అప్లై చేసుకోవడం ద్వారా సీసీ కాపీలను పొందొచ్చు. ఈ సీసీ కాపీల ద్వారా క్రయ విక్రయాలన్నింటినీ కూడా చేసుకునేందుకు వీలుగా ఉంటుందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు.